బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుండటంతో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో గురువారం ఉదయం నుండి భారీ వర్షం కురుస్తుంది. పట్టణంలో బస్టాండ్ కూడలిలో భారీ వర్షంతో వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. ఇక నియోజకవర్గంలోని తూర్పు మండలాలలో ఈశాన్య రుతుపవనాలతో వర్షాలు కురవడం ఆనవాయితీ అయితే నవంబర్లో వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో రైతులు ఆందోళనలో పడ్డారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రైతాంగం వరి నాట్లకు సిద్ధమైపోయింది. ఎలాగైతేనేమి బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల శ్రీకాళహస్తి వర్షాలతో ముంచెత్తుతున్నాయి. ఇక పట్టణానికి సంబంధించి శ్రీకాళహస్తి పట్టణంలో దేవస్థానం వద్ద భారీగా నీరు చేరడంతో మొత్తం నీళ్లు స్వర్ణముఖి నదికి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. దాంతో ఆలయం దగ్గర కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ వర్షం ఇలానే రెండు రోజుల పాటు కొనసాగితే నదుల్లో పుష్కలంగా, చెరువుల్లో గాని నీళ్లు చేరుతాయి. పూర్తిగా వీటి వలన నీటి సమస్య తీరుతుందని ప్రజలు భావిస్తున్నారు.